Welcome to T V fifteen news. I T మంత్రి lokesh జన్మదినం సందర్భంగా నర్సీపట్నం గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుని నివాసంలో కేక్ కట్ చేసి వేడుకలు నిర్వహించారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయబాబు పాల్గొన్నారు. జాతీయ పార్టీలకు లేని స్థాయిలో రెండు తెలుగు రాష్ట్రాల్లో కోటి సభ్యత్వాలు నమోదు చేయించి tdp ని ముందు వరుసలో నిలిపిన ఘనత పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి lokesh దే. ఆయన పోరాట పటిమను అందరూ స్ఫూర్తిగా తీసుకోవాలని, పడిన చోట నుంచి లేచి నిలబడాలని ఆయన జీవన యాత్ర స్ఫూర్తి కలిగించిందని నాయకులు పేర్కొన్నారు. ఓడిన మంగళగిరిలోనే తిరిగి పోటీ చేసి అధిక మెజారిటీతో గెలిచిన ప్రత్యేకత ఆయనకి చెల్లింది. ప్రజల సమస్యలను తెలుసుకునేందుకు మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు పాదయాత్ర చేపట్టి ఎన్నో ఇబ్బందులు ఎదురైనా పూర్తి చేసిన ఘనత ఆయనది. ఈ కార్యక్రమంలో వార్డు కౌన్సిలర్లు, ఇన్ఛార్జ్లు, కార్యకర్తలు పాల్గొని lokesh కి తమ ఆశీర్వాదాలు తెలిపారు.
ఈరోజు నారా lokesh గారు IT శాఖ మంత్రివర్యులు, అలాగే మా జాతీయ జనరల్ సెక్రటరీ, ఆయన పుట్టినరోజు సందర్భంగా క్యాడర్ కానీ కార్యకర్తలు మొత్తం నియోజకవర్గం నలుమూల నుంచి ఆయన వేడుకలు జరుపుకోవాలనే ఏకైక ఉద్దేశంతో ఈరోజు ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా వాళ్ళు వాళ్ళ కార్యక్రమాలు చేయాలని ఏకైక ఉద్దేశంతో చేస్తున్నారు. ఎప్పుడూ చరిత్రలో జరగలేని విధంగా ఈరోజు పుట్టినరోజు వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి అనడానికి ఒక కారణం ఏంటంటే ఆయనలో ఒక పోరాటం. ఎందుకంటే ఎవరికన్నా కూడా పోరాటం చేసేవాడంటే ఇష్టం. ఏ వ్యక్తి అయినా పోరాటం చేసి ముందుకొచ్చి ఎదుర్కొని నిలిచి చరిత్రలో అయినా కూడా ఎంతోమంది ఫ్రీడమ్ ఫైటర్స్, ఇవాళ సుభాష్ చంద్రబోస్ గారు కూడా ఇండియా మొత్తం ట్రెండ్ అవుతున్నారంటే ఆయన జయంతి రోజు ఈరోజు ఆయన పోరాటం చేశారు కాబట్టి, అదే రోజు ఈరోజు నారా lokesh గారు కూడా ఈరోజు బర్త్డే వేడుకలు రావడం, దాంతో ఏమంటే జ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరూ కూడా జరుపుకోవడం, రెండు రాష్ట్రాల్లో తెలుగు రాష్ట్రాల్లో కూడా జరపాలని ఏకైక ఉద్దేశంతో స్వచ్ఛందంగా వచ్చారు. ఎవరు పిలుపుని కూడా ఇవ్వలేదు. ఇవాళ ఇండియా మొత్తం కూడా ఆయన హ్యాపీ బర్త్డే విషెస్ ట్రెండ్ అవుతుంది. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి అంటే మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు నడిచి ప్రజల కష్టాలు తెలుసుకొని ప్రతి ఒక్క గ్రామానికి వెళ్ళి ఆ సమస్యలు తెలుసుకోవాలనే ఏకైక ఉద్దేశంతో పాదయాత్ర ఎలాంటి సమయంలో చేశారంటే ఒక నియంత్రణ పాలన ఉన్నప్పుడు, పోలీసులు అడ్డేసినప్పుడు, మైక్ లాక్కున్నప్పుడు, ఆయన నించున్న స్టూల్ లాక్కున్న, స్టేజ్ వేయకుండా ఆపేసిన, ఏం ఆపినా కూడా నేను ఆగను, నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా పాదయాత్ర చేసి తీరుతానని చెప్పి ఒక ఉక్కు సంకల్పంతో రాయలసీమలో అది కూడా మొదలుపెట్టి ఏమాత్రం కూడా ఎవరు సపోర్ట్ లేకుండా ముందుకెళ్ళి పోరాడిన యోధుడు ఈరోజు నారా lokesh గారు. అందుకే కార్యకర్తకు నిలబడ్డారు. కార్యకర్తకి రెండు వేల పద్నాలుగులో నేను మాట ఇచ్చినప్పుడు నేను ఏదో అనుకున్నాను. ఆ రోజు మహానాడులో ఒక మాట అన్నాడు ఆయన, నాకు అన్నతమ్ములు లేరు, అక్క చెల్లెలు లేరు, కార్యకర్తలే నాకు ఈ రోజు కుటుంబం కింద నాన్నగారు కానీ తాతగారు కానీ ఇవ్వడం జరిగింది. దానికి ముఖ్యంగా దానికి ముఖ్యంగా ఏంటంటే ఒక కార్యకర్తల నిధిని పెట్టి ఇన్సూరెన్స్ అనేది నేను ఇంట్రడ్యూస్ చేస్తానంటే నేను అనుకున్నాను ఎంతో మందికి జరుగుతుంది కదా, ఎన్ని వందల కోట్లు అవుతుంది కదా, ఏదో జరుగుతుందా లేదా అని నాకు ఆ టైంలో చాలా మందికి డౌట్ వచ్చి డిస్కస్ చేసుకున్నాం. కానీ ఆయన ఆ ఉక్కు సంకల్పంతో ఈ ఇండియా మొత్తంలో, దేశం మొత్తంలో ఏ పార్టీ కూడా చేయలేని పనిని ఆయన తీసుకొని అది సక్సెస్ఫుల్గా చేసి ఈరోజు ఆ రెండు లక్షలు ఐదు లక్షల రూపాయలకి తీసుకొచ్చి, ఎందుకంటే ఈరోజు నియోజకవర్గంలో రెండు లక్షలు ఉన్నప్పుడే రెండు మూడు గ్రామాల్లో నేను చూశాను. మొన్న నేను కూడా వెళ్ళి గ్రామాల్లో ఇల్లుట్లకు వెళ్ళినప్పుడు వాళ్ళకి ఏ విధంగా మంచి జరిగిందని. ఈరోజు ఐదు లక్షల రూపాయలు చేసి అది కూడా కోటి పైన సభ్యత్వాలు. మనం బీజేపీయో నేషనల్ పార్టీస్ మాట్లాడితే మేము కోటి పైన చేద్దాం అనుకుంటున్నాం ఈసారి అని చెప్పి, అలాంటిది ఒక తెలుగుదేశం పార్టీ రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి ఈరోజు కోటి పైన సభ్యత్వాలు చేసిన చేసి మళ్ళీ ఐదు లక్షల రూపాయలు మేము ఎట్టి పరిస్థితుల్లో మాట మీద నిలబడి మేము ఇన్సూరెన్స్ ఇస్తామని చెప్పిన ఏకైక దమ్మున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. అది తీసుకొచ్చింది అది తీసుకొచ్చింది నారా lokesh గారు. అందుకే ఎంతో మంది కుటుంబాల ఆశీస్సులు కానీ ఆశీర్వాదం కానీ ఆయనకి ఈ రోజు ఉంటుంది. ఉండి రేపు రానున్న రోజుల్లో అన్ని విధాలుగా కూడా ఆయన ఉన్నత స్థాయికి వెళ్ళి మా tdp తెలుగుదేశం పార్టీకి ఒక భవిష్యత్తు ఉంది, ఒక భవిష్యత్తు ఉన్న నాయకుడు, తాను ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక ఉక్కు సంకల్పంతో నడిచే నాయకుడని గర్వంగా బల్లగుద్ది చెప్పే స్థితిలో మేము ఉన్నాం. ఒకటి.